Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకుని నిన్నటి మీద ఏమైనా ధరలు తగ్గాయా లేదా పెరిగాయా, ఇంకా రే స్టాక్ ఏమైనా తక్కువగా వచ్చిందా పెరిగిందా అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ అనంతపురం సారీ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ములకలచెరువు మార్కెట్లో ఈరోజు వచ్చిందను ఆదివారము ముప్పై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో first top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఫస్ట్ రౌండ్ మాత్రమే, ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇంకా రేటు కానీ పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే టాప్ అండ్ టాప్ ఐదు వందల యాభై, అలాగే క్వాలిటీ బాగుంటే కనుక నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయలు, అలాగే మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధర పడినాయి. ఇలా అయితే ములకలచెరువు మార్కెట్ ధరలు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. టాప్ ధర అయితే కనుక ఐదు వందల యాభై. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.